రామారెడ్డి గారి నాయకత్వం, రామారెడ్డి గారి నాయకత్వం.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం లోపల మండలాల్లో కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా వాళ్ళు తెరవలేదు. ముఖ్యమంత్రి గారు మండల పరిషత్ ఎన్నికలు జరిగే లోపలనే ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా తెరవాలి. దాంతోపాటు తహసీల్దార్ కార్యాలయాలు, ఎండిఓ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని, భూసేకరణ చేయాలని పైనుంచి ఆదేశాలు ఇచ్చారు. నేను ఇంతకుముందే నూతన తహసీల్దార్ ఏం పేరు వెంకటేశ్వర్ గారితో నేను మాట్లాడినాను.
సార్ ఇక్కడ వెంకటేశ్వర.
మాట్లాడి చెప్పినాను, స్థలాలన్నీ కూడా సేకరించి ఆ వివరాలన్నీ కూడా నా పిఏ సర్వే నెంబర్లు ఇస్తే నేను రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పర్మనెంట్ బిల్డింగ్స్ ఇక్కడైతే మన హాస్పిటల్ బిల్డింగ్ ఇక్కడ కడుతున్నాము. అదేవిధంగా ఒక కస్తూర్బా పాఠశాల కూడా మనకు రావాల్సింది తుల్కచర్లో తాత్కాలికంగా నడుస్తుంది. దాన్ని కూడా బిల్డింగ్ ఫండ్స్ రెడీ ఉన్నాయి. మీరు భూసేకరణ చేసి ఇచ్చేస్తే దాన్ని కూడా వర్క్ ఇక్కడ స్టార్ట్
పాయింట్ పోతుంది సార్ ఆడ.
అయిపోయింది సార్, భూసేకరణ ఇచ్చినాం సార్, అది చేసాం.
చేయడం జరుగుతుంది. ఇచ్చేస్తే దాన్ని టెండర్ కూడా పిలిపిస్తాం తొందరలోనే, దాన్ని కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
చూపడతాను.
ఈ విధంగా ముఖ్యమంత్రి గారు అన్ని మండలాల్లో కూడా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా ఉండాలన్న ఉద్దేశంతోన ఇవన్నీ కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజల యొక్క సంక్షేమం గురించి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఒక హ్యామ్ పథకం కింద టెండర్స్ పిలవడం జరిగింది. ఈ మూడు దశలల్లో, ఈ సంవత్సరము, వచ్చే సంవత్సరం, మళ్ళీ సంవత్సరం, ఈ మూడు సంవత్సరాల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నైతే రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లకు, ఎన్నైతే తాండాలు ఉన్నాయో అన్ని తాండాలకు కూడా బీటీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పదివేల కోట్ల రూపాయలు ఆల్రెడీ టెండర్లు పిలిచారు. ఇంకొక పదివేల వచ్చేసారి ఇంకో పది, ఇట్లా ముప్పై వేల టెండర్స్ పిలిచి అన్ని ఊర్లలో కూడా బీటీ రోడ్లు వేసే కార్యక్రమానికి ప్రభుత్వం నిర్ణయించిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ లోపల పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణాన్ని కూడా ప్రభుత్వం కృషి చేస్తున్న మాట మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మనం ఏదైతే ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ అంటే జవహర్లాల్ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ పోవడానికి మన రాగాపూర్ నుంచి మనం చిట్యాలకు పోతామంటే అక్కడ నుంచి కనెక్ట్ అయ్యేటట్టుగా కొత్త రోడ్ ఒకటి ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళడానికి కూడా మనకు చాలా కన్వీనియంట్ ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మన ప్రభుత్వం పేదల సంక్షేమం గురించి ఇందిరమ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మీకు అందరికీ. ఇంకొక మూడు వేల ఐదు వందల లిస్టు తయారు చేసి మన అశోక్కి మీరు లిస్ట్ ఇచ్చేస్తే నేను వెంటనే దాన్ని శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేస్తాం. ఇంకొక రెండు వేల ఐదు వందలు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి ఇరవై వేల ఇండ్లను నిర్మించడం జరుగుతుంది. గతంలో నేను ఇన్ఛార్జ్గా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండే వరకు కూడా దగ్గర దగ్గర నలభై రెండు వేల ఇండ్లు కట్టించిన పరిగి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఇరవై వేల ఇండ్లు, అరవై రెండు వేల ఇండ్లు అసలు ఏ నియోజకవర్గంలో కూడా లేవు ఇంతగానో ఇండ్లు. నేను అంతగానో ఇండ్లు మన కాన్స్టిట్యున్సీ లోపల కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, ఇక్కడ ఉన్న నాయకులకు మీరు స్పష్టమైన భరోసా ఉండ ఇవ్వండి. ఏ గ్రామానికి వెళ్ళినా ఎవరు అడిగినా సరే ఇల్లు తప్పకుండా కట్టిస్తామని భరోసా ఇవ్వాలి మీరు. ఎందుకంటే మన ప్రభుత్వం పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టియాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇందిరాగాంధీ గారి జన్మదినం. రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ కనీస అవసరాలన్న ఉద్దేశంతోనే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒక వీర వనిత. ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు, పేదవాళ్లకు భూములు లేనప్పుడు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములు తీసుకొని పేదవాళ్ళకు పంచిపెట్టింది, సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. అదేవిధంగా పేదవాళ్ళకు అప్పు పుట్టని రోజులలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన ప్రైవేటు బ్యాంకులను కూడా ప్రభుత్వపరం చేసుకొని, జాతీయం చేసుకొని ఆ యొక్క గవర్నమెంట్ బ్యాంక్ అని పెట్టి దాని ద్వారా రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరాగాంధీ గారు స్టార్ట్ చేశారు. ఈ విధంగా ఇందిరాగాంధీ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ రోజు కూడా మనం ఇందిరమ్మ పేరు జపిస్తున్నామంటే ఆమె చేసినటువంటి కార్యక్రమాలే అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా మనం ఏదైతే వరి పంటకు బోనస్ ఏదైతే ఉందో ఐదు వందలు ఇవ్వడమే కాకుండా రెండు లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. గత ప్రభుత్వం లోపల చారానా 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 అని అసలు లాస్ట్ చారానా ఇవ్వకుండా అది ఒక వడ్డీ మాఫీ పథకంగానే ఉన్నది తప్ప నిజంగా రుణమాఫీ పథకం కాదు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలని మొన్న మూడు నాలుగు నెలల కింద మనం ఇచ్చినాం. మళ్ళీ ఒక మూడు నెలలు అయితే మళ్ళీ తొమ్మిది రోజులు మళ్ళీ తొమ్మిది వేల కోట్ల కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభిస్తాం. ఈ భూమి లేని నిరుపేదలు కూడా మన దగ్గర చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మనం ఇందిరమ్మ ఆత్మీయ పథకం కింద వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. ఇంటికి కరెంట్ బిల్లు కట్టేది లేదు మనం ఎవరం కూడా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతం లోపల రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయానికి కరెంట్ బిల్లు లేకుండా చేసిండు. మహిళా సోదరిమణులకు ఆర్టీసీ బస్సులో కూడా ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. పేదవాళ్ళ ఆరోగ్యం గురించి నిమ్స్ హాస్పిటల్లో వైద్యం చేపిస్తే ఎన్ని రోగాలు ఉన్నా సరే, వాళ్ళకు ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే నా లెటర్ ఇస్తే చాలు ఉచితంగా వైద్యం అనేది నిమ్స్ హాస్పిటల్ లోపల జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఆరోగ్యశ్రీ కింద కూడా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పది లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే ఆ యొక్క హాస్పిటల్కి బిల్లు చెల్లించి వైద్యం చేయిస్తుందన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, తప్పకుండా గత ఎన్నికల్లో మీరందరూ కూడా ఇంట్లో అన్నలాగా తమ్ముళ్ళలాగా ఉంటారని చెప్తే మీరందరూ నాకు అత్యధిక మెజార్టీతోన మన మొత్తం ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, మన చేవెళ్ళ, వికారాబాద్, పరిగి, తాండూరు అన్నిట్లో కూడా హైయెస్ట్ మెజార్టీ ఓట్లు నాకు వేసిర్రు. ఇప్పుడు ఇంకా మీకు నేను సేవ చేయాలంటే నా తమ్ముళ్ళను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ సర్పంచ్గా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఫస్ట్ ఉన్నది, ఈ ఎంపీపీ, జెడ్పీటీసీ అవన్నీ తర్వాత పెట్టారు, ఇప్పుడు లేవు అవి. మనం ఓన్లీ సర్పంచ్ ఉన్నది. ఇప్పుడు సర్పంచ్కు పార్టీ గుర్తు లేదు, దాంట్లో ఏ గుర్తు ఉండదు. అవి చిన్న చిన్న ఉంగరాల గుర్తులు, ఇంకా వేరే గుర్తులు ఉంటాయి అన్నమాట, కొండ గుర్తులు, గుర్తు, కత్తెర, బ్యాటరీ ఉంటాయన్నమాట.
చెట్టు గుర్తు.
కాబట్టి మా ఊర్లో కమిటీ వాళ్ళందరూ కలిసి పది మంది కమిటీ కలిసి వాళ్ళు ఎవరెవరినైతే పోటీ లేకుండా ఉండాలని తీర్మానం చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తే ప్రభుత్వం నుంచి కూడా మనకు ప్రోత్సాహంగా డబ్బులు వస్తాయి. నేను కూడా నాకు ఒక ఐదు కోట్లు ఉన్నాయి నా ఎమ్మెల్యే ఫండ్ కింద. నేను అన్ని గ్రామ పంచాయతీలకు డివైడ్ చేసిన. అవన్నీ కూడా గ్రామ పంచాయతీలలో మీకు ఏమేమి కావాలి, మీకు సీసీ రోడ్డు అయితే ఇప్పుడు వద్దు, ఎన్ఆర్జీఎస్లో చాలా ఇస్తున్నాం మనం. మోరీలు కావాలన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా, గ్రావెల్ రోడ్డు కావాలన్నా, ఏం కావాలన్నా మీరే రాసియండి. ఊర్లో గ్రామ కమిటీ వాళ్ళు మీరు రాసిస్తే నేను ఇమీడియట్లీ ప్రొసీడింగ్ తయారు చేసి ఇచ్చేస్తా. ఇది ఒక బ్లాంకెట్ చెక్ లాగా మీరు పని చేయడానికి ఐదు లక్షలు, పది లక్షలు, మూడు లక్షలు, మళ్ళా కొన్ని రోజులు కాగానే మళ్ళీ ఇంకొక ఇంకొక ఆర్డర్ ఇస్తా వాళ్ళకే. కాబట్టి ఇప్పుడు మీరు డిసైడ్ చేయాల్సింది ఏంటంటే ఏ ఊర్లో ఎవరు సర్పంచ్ అయితే రిజర్వేషన్ ఏముందో చూసుకొని వాళ్ళని మీరు చేస్తే దాని ప్రకారం మనం వాళ్ళకు ఒక ప్రోత్సాహం చేసిన వాళ్ళం అయితే మన ఉద్దేశంతోన ఈ యొక్క పనులన్నీ కూడా పెట్టడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మీరు కూడా గ్రామాల లోపల అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి ఏం రిజర్వేషన్ వచ్చిందో వాళ్ళని అది చేసి ఇంకో అవకాశం ఏదైనా వాళ్ళకి భవిష్యత్తులో ఇస్తామని మాట చెప్పి తప్పకుండా మన అభ్యర్థులందరూ గెలిస్తే నాకు కూడా సగం భారం తగ్గుతుంది. ఎందుకంటే ఊర్లలో సర్పంచ్ లేక మొత్తం బరువు అంతా కూడా మా అశోక్ మీద నా మీద పడ్డది అనమాట. చాలా బరువు నా ఇద్దరి మీద పడ్డది. ఇప్పుడు ఇక మన కులక్షలేమో మన భీమరెడ్డి సాబు వీళ్ళ మీద పడ్డది. ఎవరైతే చౌరస్తాల మీద ఉంటారో వాళ్ళ మీద ఇక తాకిడి ఎక్కువ ఉంటుంది, అర్థమైంది కదా. ఇల్లు కూడా ఆ రోడ్డు మీద ఉన్నది. ఇక పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు అయితే ఆ పొద్దుగాలు ఏమైనా వీళ్ళ మీద పడ్డారు. ఇక మన అప్పులు కావాలంటే మన కనక మొగుల దగ్గరకు వస్తున్నారు అనుకో వ్యవసాయదారులు. అట్లే అయిపోయింది సిస్టమ్ అంతా. కాబట్టి మనం అందరం కూడా గెలిస్తే సర్పంచ్ రేట్ అయిపోతే మూడు వేల కోట్ల రూపాయలు మన కేంద్రంలో ఫండ్స్ ఉన్నాయి. అది సర్పంచ్ ఎలక్షన్ చేస్తేనే ఇస్తారనమాట. అవన్నీ ఆపెట్టాను. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కాగానే ఒక్కొక్క ఊరుకు కోటి రూపాయలు, యాభై లక్షలు, చిన్నదాన్ని కూడా యాభై లక్షలు, ఇంకా పెద్ద పెద్ద కులక్షలు అయితే రెండు మూడు కోట్ల రూపాయలు వస్తాయి ఎలక్షన్ కాగానే. కాబట్టి ఇప్పటి నుంచి మనం పనిచేస్తే ఈ మూడు వేల కోట్ల రూపాయలు అన్ని గ్రామ పంచాయతీలో ఖర్చు పెడతామంటే వచ్చే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అల్కగా మనం గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రణాళికాబద్ధంగా మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒక ఐకమత్యంతో ఉండి మన పార్టీ నిర్దేశించినటువంటి అభ్యర్థి ప్రతి మండలంలో పది పన్నెండు మందితో కమిటీ చేసినాం. వాళ్ళందరూ నా దగ్గర వచ్చి కూర్చొని ఏ ఊర్లో ఎట్లా ఉంది పరిస్థితి, రిజర్వేషన్ ఏమొచ్చింది చెప్తే దాని ప్రకారం మనం అందరం కలిసి డిసైడ్ చేసి మంచి వ్యక్తులను ఎన్నుకొని మన గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకుందాం అన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు చాలా గ్రామాలకు వెళ్ళాలి కాబట్టి ఇంతటితో ఈ కార్యక్రమం ముగించుదామని చెప్పి తెలియజేస్తున్నాను.